ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మా టీం వచ్చిన దగ్గర నుంచి మీ బ్లెస్సింగ్స్ కానీ, మీరు మా మీద కురిపించే ప్రశంసలు కానీ, మాకు మీరు ఇచ్చే ఎంకరేజ్ కానీ మేము జీవితంలో మర్చిపోలేం. మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాం ప్రెస్ వాళ్ళందరికీ. ప్రత్యేకించి ఈరోజు ప్రోగ్రాం అమెరికా టూర్ గురించి ఇది చెప్పేక ముందు ఒక 3-4 నెలల ముందు మేము సిల్వర్ జూబ్లీ కర్టెన్ రైజర్ పెట్టాం. ఆ రోజు తమిళనాడు నుంచి నడిగర్ సంఘం ప్రెసిడెంట్ గారు వచ్చారు. ఆయన ఒక మాట అన్నారు, అదేంటంటే మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ చూసి మా నడిగర్ సంఘం చాలా నేర్చుకోవాలి, మాకు ఇన్స్పిరేషన్గా ఉంది, వీళ్ళు చేసే పనులు చాలా బాగుంది అని స్టేజ్ మీద ఆయన కంగ్రాట్ చేయటం అనేది మాలో చాలా ఉత్సాహం వచ్చింది మాకు, ఇంత పెద్దవాళ్ళు కంగ్రాట్ చేయటం అనేది. అలాగే నడిగర్ సంఘం వాళ్ళు నన్ను, మా జనరల్ సెక్రటరీ నరేష్ గారిని, మా ట్రెజరర్ పరుచూరి వెంకటేశ్వర గారిని ఫండ్ రైజింగ్ అని చెప్పి వాళ్ళు మలేషియాలో చేశారు 15 days 20 days back. మేము ముగ్గురు వెళ్తే అక్కడ ప్రెసిడెంట్ కానీ, నాజర్ గారు కానీ, సెక్రటరీ విశాల్ కానీ మమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకున్నారు మా ఇద్దరిని. అది మాకు ఇన్స్పిరేషన్, వాళ్ళు మాకు ఎప్పుడు వస్తే మేము అలా చూసుకోవాలని. నిన్న కాక మొన్న కర్ణాటకలో అక్కడ అంబరీష్ గారు ప్రెసిడెంట్, అలాగే రాక్లైన్ వెంకటేష్ గారు జనరల్ సెక్రటరీ, వాళ్ళిద్దరూ maa president నన్ను మా జనరల్ సెక్రటరీ గారిని మేము బిల్డింగ్ కట్టాం సార్, మీరు వచ్చి చూస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది, చాలా కష్టపడి కట్టాం, అక్కడ ప్రెసిడెంట్ కూడా పిలుస్తారంటే మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాం. srikanth గారు నేను వేరే ప్రోగ్రామ్, గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఫిక్స్ అయిపోయాం. అదేదో ట్యాంక్ బండ్ ఏదో ఓపెన్ ఖమ్మంలో నరేష్ గారిని పంపించాం. వాళ్ళు ఎంతో ఆత్మీయంగా చూసుకున్నారు. అక్కడ చిరంజీవి గారు వెళ్ళారు, మోహన్ బాబు గారు కూడా వెళ్ళారు. ఇవన్నీ మాకు ఇంకా ఇన్స్పిరేషన్, ఇంకా కసి పెరుగుతుంది. ఎందుకంటే అయ్యో మాకు లేదే బిల్డింగు, మా పక్క రాష్ట్రాలైనా తమిళనాడులో కట్టేశారు, కర్ణాటకలో కట్టారు, మేము కూడా కట్టాలి. ఆ కసే ఈరోజు ఈ ప్రెస్ మీట్. ఎస్, మేము చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, కానీ ఒక్కసారి మాట ఇచ్చామంటే ఎప్పుడూ తప్పలే. బిల్డింగ్ కడతాం, ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా కడతాం. దీనికి ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు పెట్టుకున్నాం. ఇక్కడ ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పుకోవాలి. ఒకళ్ళు megastar చిరంజీవి గారు, 2 సూపర్ స్టార్ మహేష్ బాబు గారు. వాళ్ళు మంచితనమే ఈరోజు మేము చేసిన ప్రామిసుల్ని నిలబెట్టుకోవడానికి కారణమవుతుంది. ఒక ముక్క చెప్పి దాని తర్వాత వెళ్తా. చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి, అన్నయ్య అమెరికా నుంచి వేరే వాళ్ళు ఎవరో వచ్చారు, మీరు అమెరికా వచ్చి జస్ట్ అలా చెయ్యితే చాలా పెద్ద ఫండ్ ఇస్తున్నారు అన్నారు. నేను, srikanth గారు, పరుచూరి వెంకటేశ్వరరావు గారు, ఇంకో ఇద్దరు ముగ్గురు వెళ్ళాం. సంతోషం సురేష్.
అంటే 2 ఫంక్షన్లు అడుగుతున్నారు అన్నయ్య, పెద్ద అమౌంట్ వస్తుంది. నేను సైరా షూటింగ్ స్టార్ట్ అయిపోయింది, ఒక పని చేయనా, ఒక ఫంక్షన్కి వస్తాను, అభ్యంతరం లేకపోతే అన్నారు. మా srikanth గారు పర్లేదన్నయ్య, ఒక ఫంక్షన్కి వచ్చినా చాలన్నారు. ఆయన ఎంత గొప్పవాడో చిరంజీవి గారు చెప్పడానికి మాట చెప్తున్నా. 2 నిమిషాలు ఆగి ఒక పని చేస్తాను, ఈ సాటర్డే వస్తాను, సండే ఫంక్షన్ చేద్దాం, మళ్ళీ 4 రోజులు వచ్చి నేను షూటింగ్ చేసుకుని మళ్ళీ రానా అన్నాడు. అంత గొప్ప మనిషి ఆయన. నా నిజంగా, ఎందుకంటే అది అమలాపురం కాదు, ఎక్కడో అమెరికా, మధ్యలో 4 రోజులు షూటింగ్ చేసుకుని మళ్ళీ అక్కడ రావడం ఎంత ఇష్టం అది వద్దనే, మీరు ఒక ప్రోగ్రాం రండి అని చెప్పి నెక్స్ట్ మహేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళాం. కొంతమంది ఆర్టిస్టులు బస్సు దిగటంతోనే నాన్నగారు చెప్పారు, శివాజీ గారు నేను అమెరికా వస్తాను, మేలో వస్తాను, మేలో పెట్టుకోండి సార్ అన్నారు. వీళ్ళిద్దరికీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎంతో రుణపడి ఉంటుంది. అంతేకాదు, మేము కట్టే బిల్డింగ్లో వీళ్ళిద్దరికీ సపరేట్గా పలానా పలానా వింగ్స్కి వీళ్ళు పేరు పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే మా బాలయ్య బాబు, నువ్వు ఎక్కడన్నా పెట్టి వస్తా నేను, నాకు 10 రోజులు ముందు చెప్పు చాలన్నాడు. అలాగే వెంకటేష్ గారు, అలాగే నాగార్జున గారు, ఈ 2 ఏళ్ళు మీరు చేసే ఏ మంచి పనికైనా సరే మా స్టూడియోని వాడుకోండి, రిహార్సల్స్ కానీ వాటికి కానీ మీరు ఎక్కడికి పిలిచిన మనస్తాం, మన ఇల్లు అది, మూవీ ఆర్టిస్ట్ అన్నది మనది, మనం బాగా కట్టుకుందాం అన్నారు. వాళ్ళు లేకపోతే, ఆ నలుగురు లేకపోతే కనుక మేము కట్టలేం. మోహన్ బాబు గారు సార్ నా ఫోన్లో చెప్పారు, శివాజీ అంత దూరం నేను రాలేను కానీ నన్ను దుబాయ్ లాంటిది ఏమన్నా ఉంటే పెట్టు దగ్గరలోని అన్నారు. అలాగే వీళ్ళందరి కోఆపరేషన్ ఎంతో అద్భుతంగా ఉంది. మేము కుర్రాళ్ళమైనా కూడా మా వెనకాల చూసారుగా, సూపర్ స్టార్, megastar, మా బాలయ్య బాబు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, మోహన్ బాబు లాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉండి మమ్మల్ని నడిపిస్తున్నారు. మేము కూడా ఒక బిల్, మా ఆశ ఏంటంటే చిన్నవాడినైనా కూడా నన్ను ఈ ఇండస్ట్రీ ప్రెసిడెంట్ చేసింది. ఎందుకంటే వీడు ఒక మాట ఇస్తే మాట మీద నిలబడతాడని. ఎప్పుడైనా నేను డల్ అయితే నా ప్రాణమిత్రుడు srikanth ఏం పర్లేదు బాబా నేను ఉన్నాను పక్కన అంటుంటాడు. వాడి రుణం నేను జీవితంలో srikanth రుణం తీసుకుంటే, srikanth గురించి నేను పొగిడితే నా గురించి నేను పొగుడుకున్నట్టే, కానీ ఎప్పుడొకప్పుడు చెప్పాలిగా. కాబట్టి srikanth thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.